హై వ్యూవర్స్, మగవారికి కూడా రిజర్వేషన్ ప్రకారం వారికి కేటాయించినటువంటి సీట్లో వారినే కూర్చొనివ్వాలి అని రూల్ అనేది ఇంతవరకు ఎక్కడైనా ఉందా? నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడా లేదు. తమిళనాడులోనో కర్ణాటకలో ఎక్కడ మగవాళ్ళకి సపరేట్ బస్సులు అయితే వేశారు. కానీ ఆడ మగ ప్రయాణించే ఒక బస్సులో ఆడవారికి కేటాయించిన సీట్లోనే ఆడవారిని కూర్చొనిద్దాం, that is మగవారి మహిళలకు కేటాయించిన సీట్లలోనే మహిళలను కూర్చున్నటువంటి ఆ హెడ్డింగ్తో ఉన్నటువంటి లైన్లు మనం చూసాం. ఇక మీదట మగవారికి కేటాయించిన సీట్లో మగవారిని కూర్చొనిద్దాం అని కూడా మనం చూడబోతున్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. అండ్ ఆ రకం ప్రణాళికలు కూడా రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది, ముఖ్యంగా మన తెలంగాణలో. కారణం, మన మెహదీపట్నం దగ్గర డిపో దగ్గర, మెహదీపట్నం బస్ స్టాండ్ దగ్గర ఒక అతను ధర్నా, బస్సులు కదలలేము. ఎందుకు? మొగలు సీట్లు లోపల ఎంత ఉచిత ప్రయాణం అంటే మాత్రం మొగల సీట్లు కూడా చారకం కూర్చోటువంటి ఆడల సీట్లు అయితే మొగలు కూర్చొనేవారు. ఇంతకుముందు ఎప్పుడైనా గబక్కన కూర్చుంటే తిట్టి మరీ లేపిన వాళ్ళు ఉన్నారు. అండ్ మోర్ అసలు మీరు ఆడల సీట్లు ఎందుకు కూర్చున్నారంటే తిట్టిన గొడవ పడ్డాడు కూడా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు వచ్చి బస్సు అంతా వాళ్ళే ఉంటే ఆల్రెడీ వాళ్ళకి ఫ్రీ, డబ్బులు కట్టి ట్రావెల్ చేసేది మగోళ్ళు, మగోళ్ళు సీట్లు లేవు, ఏంది అసలు ఇది అని చెప్పేసి ఒక అతను. మొన్న ఇంకా అతను వచ్చేసి కనీసం బస్సులో 15 సీట్లైనా మగోళ్ళకు ఉండాలని చెప్పేసి ఇంకా అతను. సో ఇక మగోళ్ళ ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది. సమాజంలో ఉన్నటువంటి మిగతా ఆడవాళ్ళు కూడా కరెక్ట్ కాదమ్మా, మగోళ్ళకి మరి సీట్లు ఉండాలని చెప్పేసి వాళ్ళు సింపతి చూపిస్తా ఉన్నారు. సో ఇన్ని ఉన్నటువంటి మూమెంట్లో మరి ప్రభుత్వం కళ్ళు తెరవాలిగా. ఇలా చూసుకుంటూ ఉంటే బస్సులో ఓవరాల్ చూసుకున్నప్పుడు 55 సీట్లు కనిపిస్తూ ఉన్నాయి. మరి అందులో 55 ఉండలే కానీ 40 చిల్లర. ఓకే, ఈ 45లో కనీసంలో కనీసం 20 అన్నా కానీ మగవాళ్ళు కేటాయిస్తే బెటర్ అన్న వేళ వాళ్ళు ఆలోచించినట్టు తెలుస్తూ ఉంది. ఆడవారికి ఇప్పుడు ఆల్రెడీ ఎల్లో రంగు వేసి ఉంటాయి వాళ్ళ వాళ్ళ సీట్లు వెనకాల, లేదా పక్కన పైన రాస్తారు స్త్రీలు స్త్రీలు స్త్రీలే. సో అలాగే పురుషులకి పర్టికులర్ పురుషుని రాయాల్సిన అవసరం లేదు. ఆ స్త్రీలకని రాస్తున్నారు కదా, దాన్ని ఇంకో 2-3 సీట్లు పెంచుకోండి, మిగతా మొగలు కన్నట్టు వదిలేండి చాలు. లేదు పురుషులకు కేటాయించిన సీట్లు పురుషులే కూర్చుని రాస్తారా? రాసేయండి, ఏం పర్లేదు, ఏం పర్లేదు. ఎందుకంటే సమాన అవకాశాలు సమాన అవకాశాలు అని చెప్పి ఈ ఆడవాళ్ళు పురుషులకు ఉండేవి కూడా లాగేసుకుంటా ఉన్నారు. ఎందుకు? రిజర్వేషన్ ప్రకారం వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ సీట్లో కూర్చుంటారు. ఆ తర్వాత ఏంటి, ఇది కామన్ కదా, కామన్ అంటే ఆడ మగ ఎవరైనా కూర్చోవచ్చు కదా అని చెప్పేసి మొగలు కేటాయించినట్లు కూర్చుంటా ఉన్నారు. దాంతో పాప మొగలు సీట్లు ఉంటారు, డబ్బులు కట్టితే మన మగవాళ్ళు. అందుకే త్వరలో మగవాళ్ళకి ప్రత్యేక బస్సులు కష్టం కానీ ఉన్న బస్సులను వాళ్ళకి సపరేట్ సీట్లు కేటాయించేందుకు గాను కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇది మంచిదా కాదా మీరే చెప్పండి.